ఏం చేస్తుంది అని అంటే, అవును కానీ మీరు నిజంగా ఆ లెటర్ రాశారు కదా, మీరు రాసి కుమార్ మీద నెట్టేశారు కదా అని ఐశ్వర్య అంటే, అమ్మమ్మో మళ్ళీ ఈ కుమారు ఏం చేసి ఇరికించాలనుకున్నాడో ఏంటో, ఆ చివిరింగు గురించి ప్రేరణతో చెప్పేశాడా, అందుకనే ఐశ్వర్య ఇలా మాట్లాడుతుందా అని అనుకుంటాడు. ఇక ఐశ్వర్య, ఏంటి సిద్ధు గారు ఏం మాట్లాడరే, ఏమీ తెలియనట్టుగా అమాయకంగా నటిస్తున్నారా అని అంటుంది. ఇక ఇప్పుడు నిజం చెప్పేద్దాం అని సిద్ధు అనుకునే లోపు ఐశ్వర్య దగ్గర నుంచి ప్రేరణ ఫోన్ లాక్కుని, సిద్ధు అది నిన్ను ఆట పట్టించడానికి అలాగే మాట్లాడుతుంది, నువ్వేమీ దాని మాటలు పట్టించుకోకు అని అంటే, ఇక సిద్ధు అయితే అమ్మయ్య నేను ఇంకా తనకు కుమార్ ఎక్కడ నిజం చెప్పాడో చెవిరింగు గురించి దాని గురించే చెప్పేద్దామని అనుకున్నాను, కానీ ఆ విషయం తనకు తెలియదు అని ఇక సిద్ధు సైలెంట్ అయిపోతాడు. నేను నోట్స్ రాశాను, నువ్వు కూడా నోట్స్ రాయడం పూర్తయిపోతే ఆ నోట్స్ నాకు పెట్టు అని ప్రేరణ అంటుంది. సరే ప్రేరణ అలాగే చేస్తాను అని సిద్ధు అంటాడు. సరే ఉంటాను అని ప్రేరణ ఫోన్ కట్ చేస్తుంది. ఇక సిద్ధు అయితే అక్కడే తన పర్సులో ఉన్న చెవిరింగ్ చూసుకుంటాడు. దీన్ని ఎలాగైనా జాగ్రత్తగా ఉంచాలి అని అనుకుంటాడు. ప్రేరణ ఐసుతో నీకు అసలు బుద్ధి లేదు అని అంటే, అది కాదక్క నువ్వు ఇలా చేయడం ఏం నాకు నచ్చలేదు అంటే, నేనేదో సరదాగా చేశానక్క అని అంటుంది. ఇక నువ్వు మొన్న సింగింగ్ కాంపిటీషన్కి పార్టిసిపేట్ చేయడానికి ఆన్లైన్లో అప్లై చేసావు కదా, అది ఏమైంది అని అంటే, రేపేనక్క ఇక సింగింగ్ కాంపిటీషన్స్ అంటే, మరి ప్రాక్టీస్ చెయ్యి, రేపు వెళ్తున్నావా అంటే దాని గురించి ఆలోచిస్తున్నాను అని అంటుంది. ఏంటి నువ్వు సింగింగ్ కోసమే కదా ఎంతగానో ఎదురు చూస్తున్నావు, మళ్ళీ ఆలోచించడం ఏంటి అని అడుగుతుంది. అదేం లేదులే అక్క, నేనేదో అనేసాను అంతే అని ఇక ఐశ్వర్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రంజిత్ నిద్రపోతూ ఉండగా ఐశ్వర్య వెళ్ళి రంజిత్ డోర్ కొడుతుంది. ఇక గట్టిగా ఓనర్ గారు తలుపు తీయండి అని అరిచేసరికి ఇక రంజిత్ లేచి ఛ ఏంటి ఈ నస అనుకుంటూ బయటకు వస్తాడు. ఓనర్ గారు అంటూ ఏంటి అలా అరుస్తున్నావు అంటే, అది కాదు ఓనర్ గారు, నేను ఇప్పుడు మా అమ్మను కొట్టిన వాళ్ళ మీద పగ తీర్చుకోవాలా, లేక రేపే సింగింగ్ కాంపిటీషన్ నేను అక్కడికి వెళ్ళాలా, దాని గురించి ఆలోచిస్తున్నాను, మీరు ఏదైనా సలహా ఇస్తారని అని అంటే, ఇక రంజిత్ సింగింగ్ కాంపిటీషన్ అయితే నువ్వు ఫస్ట్ దానికే వెళ్ళు, ఎందుకంటే నువ్వు మంచి సింగర్ కావాలనుకున్నది నీ కల, ముందు నీ కల నెరవేర్చుకో.
ఇక పగ అనుకున్నావా, అది పాత ఆవకాయ లాంటిది, అది ఎప్పుడైనా తీర్చుకోవచ్చు అని అంటే, ఓనర్ గారు మీరు భలే చెప్పారు, పాత ఆవకాయ అయినా ఎంతో రుచిగా ఉంటుంది. మీరు చెప్పినట్లే ముందు సింగింగ్ కాంపిటీషన్కి వెళ్తాను, తర్వాత ఆ ఈశ్వరి మీద పగ తీర్చుకుంటాను అని అంటుంది. రంజిత్, నీ డౌట్ పూర్తయింది కదా, ఇక నేను వెళ్ళి పడుకోనా అంటే, ఓనర్ గారు మీరు ప్రశాంతంగా పడుకోండి అని చెప్తుంది. మరోవైపు కుమార్ అయితే ఇక సిద్ధు సెల్ తీసుకుని ప్రేరణ ఫోటో పెట్టి ఇక కొటేషన్ పెట్టి స్టేటస్ పెడతాడు. ఈ సిద్ధుగాడు ఎప్పుడూ స్టేటస్ పెట్టుకోడు, ఎవరిది చూడ్డు. కానీ ఇప్పుడు తన స్టేటస్ చూసి ప్రేరణ ఎలా ఇంప్రెస్ అవుతుందో, తనకు సిద్ధు మీద ఎంత ప్రేమ ఉందో ఈరోజు బయట పడిపోతుంది అని ఇక సిద్ధుకు తెలియకుండా సిద్ధు సెల్లో స్టేటస్ పెడతాడు కుమార్. సిద్ధు కుమార్ అని పిలిచేసరికి ఇక అమ్మో అంటూ అక్కడి నుంచి వెళ్తాడు కుమార్. సాయంత్రం అవ్వేసరికి ఇక ఐశ్వర్య తన ఫోన్ కనిపించకపోవడంతో ప్రేరణ దగ్గరికి వస్తుంది. అక్క, నా ఫోన్ కనిపించడం లేదు, ఒకసారి నీ ఫోన్ ఇస్తావా? నీ ఫోన్ నుంచి నా ఫోన్కి రింగ్ ఇచ్చుకుంటాను అని అంటే, ఏంటే నువ్వు ఒక్క నిమిషం కూడా ఫోన్ వదిలిపెట్టవు కదా, అలాంటిది నీ ఫోన్ కనిపించకపోవడం ఏంటి అని అంటే, ఏం చేయనక్క, నువ్వు కేఫు స్టడీ అంటూ బయటకు వెళ్ళిపోతావు, అమ్మేమో పని అంటా బయటకు వెళ్ళిపోతుంది, నేను ఒక్కదాన్నే ఇంట్లో ఉండి ఆ మతిమరుపు వార్నర్ గారిని భరిస్తున్నాను కదా, ఆయన మతిమరుపు నాకు కూడా వచ్చినట్లు ఉంది అక్క అని అంటుంది. సర్లే కానీ ఫోన్ ఇవ్వక్క అని ఇక ప్రేరణ ఫోన్ తీసుకుని తన ఫోన్కి చేసుకుంటుంది. ఇక ఆ ఫోన్ అయితే అక్కడే దిండు కింద ఉంటుంది. ఇక ప్రేరణ ఇదిగో ఇక్కడ పెట్టావు అని ఐశ్వర్య ఫోన్ తీసి ఐశ్వర్యకి ఇస్తుంది. ఇక ఐశ్వర్య ప్రేరణ ఫోన్ పక్కకు పెట్టబోయేసరికి ఇంతలో సిద్ధు స్టేటస్ కనబడుతుంది. ఎప్పుడు సిద్ధు గారు స్టేటస్ పెట్టరు కదా, అలాంటిది ఈరోజు స్టేటస్ పెట్టారు. అదేంటో చూద్దామని ఇక ఓపెన్ చేసేసరికి ప్రేరణ ఫోటో ఉంటుంది. అక్కడ కొటేషన్ కూడా రాసి ఉంటుంది. అది చూసి ఐశ్వర్య అక్క అక్క అంటూ ఈ స్టేటస్ చూడు అంటే ఇక ప్రేరణ ఆ స్టేటస్ చూస్తుంది. ఇది నా ఫోటో ఎవరు పెట్టారు అని ప్రేరణ అడిగితే, ఇంకెవరు, ఆ సిద్ధు గారే పెట్టారక్క, నాకేదో అనుమానంగా ఉంది, సిద్ధు గారు నిన్ను ప్రేమిస్తున్నారు, అందుకనే ఈ స్టేటస్ పెట్టారు అంటే ప్రేరణ లేదు తను ఇలా పెట్టడం ఏంటి అని అంటుంది. ఇదిగో నువ్వే చూడక్క అంటూ సెల్ ఇస్తుంది. ఇక ఆ ఫోటో చూసి ఆ కొటేషన్ చూసి ప్రేరణ అయితే చాలా కోపం వస్తుంది. అక్క నువ్వు అసలు వదలకు, రేపు ఉదయమే సిద్ధు గారిని కడిగే అని చెప్తుంది. సర్లే కానీ ఎందుకైనా మంచిది, అది స్క్రీన్ షాట్ తీసుకో అక్క, ఒకవేళ సిద్ధు స్టేటస్ డిలీట్ చేసేసినా ఇక ఆ స్క్రీన్ షాట్ నువ్వు చూపింది కానీ అని అంటుంది. ఇక ఐశ్వర్య చెప్పినట్లే ప్రేరణ అయితే ఇక ఆ ఫోటో స్క్రీన్ షాట్ తీసుకుంటుంది.
తర్వాత రోజు ఉదయం ప్రేరణ కోసం సిద్ధు అయితే ఇంటికి వస్తాడు. ఇక అప్పుడే సింగింగ్ కాంపిటీషన్కి వెళ్తున్న ఐశ్వర్య సిద్ధుకు ఎదురుపడి, ఏంటి మహానుభావ వచ్చావా అని అంటే, ఏంటి ఏదో కొత్తగా మాట్లాడుతున్నావు అంటే, మరి నీ గురించి కొత్త కొత్త విషయాలు తెలిస్తే కొత్తగానే మాట్లాడతాను అని అంటుంది. ఏ విషయం? నేను మళ్ళీ ఏం చేశానని ఏమంటున్నావు? ఆ లెటర్ నేను రాయలేదని చెప్పాను కదా అని అంటే, నేను మాట్లాడేది లెటర్ గురించి కాదు, నువ్వు చేసిన పని గురించి అంటే, నేనేం చేశాను అంటే, నువ్వేం చేశావో నీకు తెలియదా అంటూ తికమగ్గా మాట్లాడుతుంది ఐశ్వర్య. ఇక ఏంటి అర్థం కాకుండా మాట్లాడుతున్నావు అని అంటే, నాకు టైం అవుతుంది అంటూ ఐశ్వర్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలో ప్రేరణ బయటకు వస్తుంది. ఇక సిద్ధు, మీ చెల్లి ఏదైనా జారి పడిపోయిందా ఏంటి? చిన్న మెదడు చితికినట్లు ఉంది, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతుంది, అసలు ఏమీ అర్థం కాలేదు అనేసరికి ఇక ప్రేరణ కూడా చాలా కోపంగా ఉంటుంది. అవును, ఐశ్వర్య ఎలా మాట్లాడింది, ప్రేరణను చూస్తే చాలా కోపంగా ఉంది. ఇక ప్రేరణ అయితే పద కేఫ్కి వెళ్దాం, త్వరగా బండి తీయి అని అంటుంది. సిద్ధు ఇక అయోమయంగా బండి తీస్తాడు. ఇక సిద్ధు ప్రేరణ కేఫ్కి వెళ్ళగానే ప్రేరణ అయితే, ఏంటి సిద్ధు నువ్వు చేసింది అని అంటే, నేనేం చేశాను అని అడుగుతాడు. ఇక ప్రేరణ సిద్ధు మాట్లాడుకోవడం ఇక పక్క నుంచి కుమార్ చూస్తూ ఉంటాడు. ఇక ప్రేరణ అయితే తన సెల్ తీసి ఫోటో చూపిస్తుంది. బాగుంది ప్రేరణ నీ ఫోటో అని సిద్ధు అంటాడు. అది కాదు, ఆ కింద మ్యాటర్ చూడు అని అంటే ఇక అది కూడా చదువుతాడు. ఏంటి ఇది ఎవరు పెట్టారు అని అంటే, ఇది పెట్టింది నువ్వే అని అంటే, నేనేం పెట్టలేదు అని అంటాడు. ఏంటి ఇంకా బొకాయిస్తున్నావా, ఇదిగో చూడు నువ్వే స్టేటస్ పెట్టావు అంటే, నేను స్టేటస్ పెట్టను, ఎవరి చూడను అని సిద్ధు చెబుతాడు. కానీ ప్రేరణ మాత్రం, ఇక నువ్వు అబద్ధం చెప్పి తప్పించుకోలేవు సిద్ధు, నువ్వు చేసింది ఏమీ బాగోలేదు, నేను నీతో స్నేహం చేయడం తప్ప నాకు ఒక లక్ష్యం ఉంది, దానికోసం నేను నీతో కలిసి కేఫ్ రన్ చేస్తున్నాను, నా లక్ష్యాన్ని అడ్డుగా వస్తే మన స్నేహమైనా వదులుకుంటాను అని అనేసరికి సిద్ధు చాలా కంగారు పడిపోతాడు. ఇక దూరం నుంచి కుమారు అన్ని మాటలు విని, ప్రేరణ గారు ఏంటి తన ప్రేమ గురించి చెప్తుంది అనుకుంటే ఇలా రివర్స్లో మాట్లాడుతుంది అని అనుకుంటాడు. ఇక వెంటనే ప్రేరణ దగ్గరకు వస్తాడు. సారీ ప్రేరణ గారు, మీ ఇద్దరూ ఎంతో క్లోజ్గా ఉంటే ప్రేమించుకుంటున్నారేమో, ఒకరి ప్రేమ ఒకరికి అర్థం కావటం లేదనుకుని నేను మీ ఇద్దరినీ కలపాలని నేనే ఇదంతా చేశాను. మొన్న లెటర్ రాసింది కూడా నేనే, అది సిద్ధుకు తెలియదు. అలాగే ఇప్పుడు సిద్ధు ఫోన్లో స్టేటస్ పెట్టింది కూడా నేనే అని కుమార్ చెప్తాడు. ఇక ప్రేరణ చాలా కోపంగా కుమార్ని లాగిపెట్టి ఒకటి ఇస్తుంది. ఇప్పుడు ఈ స్టేటస్ ఎంతమంది చూసి ఉంటారు?
వాళ్ళంతా ఏమనుకుంటారు, అయినా నువ్వు ఇలాంటి పనులు చేసావేంటి అని అంటే ఇక సిద్ధు కూడా కుమార్ని కొట్టి, ఏంట్రా నీకు అసలు బుద్ధి లేదా, నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను మా ఇద్దరి మధ్య మంచి స్నేహం ఉంది, నువ్వు ఎందుకు అలా అపార్థం చేసుకున్నావు అని అంటే ఇక సిద్ధు ప్రేరణతో వీడి తరపున నేను సారీ చెప్తున్నానని ఇక వెంటనే తన సెల్ తీసి ఆ స్టేటస్ అయితే డిలీట్ చేసేస్తాడు. ఇక కుమార్కి గట్టిగా వార్నింగ్ ఇస్తుంది ప్రేరణ, నువ్వు ఇలా చేసావంటే ఇక ఈసారి ఊరుకోను అని అంటుంది. సారీ ప్రేరణ గారు, ఇక ఎప్పుడు ఇలాంటి తప్పు జరగదు అని అంటాడు. మరోవైపు అక్కడ సింగింగ్ కాంపిటీషన్కి ఐశ్వర్య వెళ్తుంది. ఇక ఐశ్వర్య వాళ్ళ అక్కతో అక్కడికి చేరుకున్నానని ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ పనిచేసేవాడు ఐశ్వర్య మీద కన్నేస్తాడు. ఐశ్వర్య అక్కడ తన పేరు ఇచ్చి లోపలికి వెళ్తుంది. ఇక మేడం ఫోన్ లోపలికి పట్టుకెళ్ళకూడదు అని చెప్పడంతో ఫోన్ అక్కడే వదిలేసి ఐశ్వర్య చాలా ఆనందంగా లోపలికి వెళ్తుంది. ఇంతలో అక్కడ పనిచేసే ఆవిడకి వాటర్ కావాల్సి వచ్చి వాటర్ కోసం పక్కకు వెళ్తుంది. అప్పుడు ఐశ్వర్య మీద కన్నేసిన ఆ రౌడీవాడు ఇక ఐశ్వర్య ఫోన్ తీస్తాడు. ఐశ్వర్య ఫోన్ తీసి ఇక ఐశ్వర్య ఫోటోలన్నీ చాలా బ్యాడ్గా క్రియేట్ చేసి ఇక ఐశ్వర్యను తనకు లొంగకపోతే ఈ ఫోటోలన్నీ సోషల్ మీడియాలో పెడతానని బెదిరిస్తాడు. ఇక ఐశ్వర్య ఏడుస్తూ ఉంటుంది. నువ్వు నేను చెప్పిన మాట వింటావా లేక ఈరోజు ఈ ఫోటోలు సోషల్ మీడియాలో పెట్టమంటావా అంటూ ఇక ఏడిపిస్తూ ఉంటే అటుగా వస్తున్న ఘన అయితే ఇదంతా గమనిస్తాడు. వెంటనే ఐశ్వర్య దగ్గరకు వస్తాడు. ఏ ఎందుకు ఏడుస్తున్నావని చాలా సీరియస్గా అడుగుతాడు. ఇక ఆ రౌడీవాడు, ఎవడ్రా నువ్వు, దీని బాయ్ ఫ్రెండ్వా అని అడుగుతాడు. ఏంట్రా ఏం కూసావ్ అంటూ ఇక వాడి చెంప పగలగొడతాడు. ఇక ఏమైంది చెప్పు అడుగుతున్నాను కదా అని చాలా కోపంగా అంటాడు. ఇక ఘనాకి ఐశ్వర్య అసలు విషయం చెప్తుంది. నా ఫొటోస్ అన్నీ ఎడిట్ చేసి ఇప్పుడు నన్ను కావాలని బలవంతం చేస్తున్నాడని చెప్తుంది. ఇక వెంటనే ఆ రౌడీ దగ్గర నుంచి ఫోన్ తీసుకుని ఘన వాడిని చితకబాదుతాడు. ఎదిగో ఫోను, ఇది జాగ్రత్తగా పెట్టుకోవాలని తెలియదా, అయినా అంత తింగరదానివేంటి అని అంటాడు. ఇక ఆ ఫోన్ ఐశ్వర్యకి ఇచ్చేస్తాడు. ఐశ్వర్య ఘనాని అలా చూసి షాక్ అయిపోతుంది. ఏంటి ఈ ఘన ఏంటి ఇంత మంచిగా నాకు సహాయం చేశాడు, అసలు తను మేమంటేనే పడదు కదా, ఎందుకు ఇలా చేశాడు అని అనుకుంటుంది.
ఏంటి ఎలా వచ్చావు అని అడుగుతాడు. ఆటోలో వచ్చాను అని అంటుంది. సరే పద, ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని ఇక ఐశ్వర్యని తన కారులోనే ఘన అయితే ఇంటికి తీసుకువచ్చి వదులుతాడు. ఇక ప్రేరణ ఘన ఐశ్వర్యని తీసుకురావడం చూసి షాక్ అవుతుంది. చాలా కంగారుగా ఐశ్వర్య దగ్గరకు వస్తుంది. ఇక ఐశ్వర్య ప్రేరణ పట్టుకొని అక్క అని ఏడుస్తుంది. ఏమైందే, ఈ ఘనగాడు నిన్నేమైనా అన్నాడా అంటే, లేదు ఘన నన్నేమీ అనలేదు, నాకు హెల్ప్ చేశాడు అని జరిగిన విషయం చెప్తుంది. ఘన ఐశ్వర్యని కాపాడడం మీలో ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి.